హాయ్ ఫ్రెండ్స్, మనకి ఈరోజు YSR పెన్షన్ కానుకకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ ఇవ్వడం జరిగింది. అదేమిటంటే, వాలంటీర్స్కి ఇంతకుముందు పెన్షన్ కార్డుల ప్రింటింగ్ను ఎంఆర్ఓ కార్యాలయం నుంచి ప్రింటింగ్ చేసి ఇవ్వడం అనేది జరిగేది. కానీ ఇప్పుడు ప్రస్తుతం ప్రభుత్వం గ్రామ సచివాలయాన్ని వెల్ఫేర్ అసిస్టెంట్ గారికి ఆ అవకాశాన్ని కల్పించడం జరిగింది. ఏ విధంగా ప్రింటింగ్ చేయాలి వెల్ఫేర్ అసిస్టెంట్ గారు అనేది చూసినట్లయితే, ప్రతి సచివాలయంలోని వెల్ఫేర్ అసిస్టెంట్ గ్రామ వార్డు సచివాలయం మెయిన్ వెబ్సైట్లో అతని లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. లాగిన్ అయిన తర్వాత ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది. ఆ ఓపెన్ అయినటువంటి పేజీలో ఇక్కడ సెలెక్ట్ చేసినటువంటి రూరల్ డెవలప్మెంట్ అనే ఆప్షన్ డిస్ప్లే అవడం జరుగుతుంది. ఆ ఆప్షన్ క్లిక్ చేసినట్లయితే మళ్ళీ మనకి రూరల్ డెవలప్మెంట్లో ఉండేటువంటి సబ్ ఆప్షన్స్ డిస్ప్లే అవుతాయి. ఆ సబ్ ఆప్షన్లో పెన్షన్ కార్డు ప్రింటింగ్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ పెన్షన్ కార్డు ప్రింటింగ్ అనే ఆప్షన్ని క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది. ఆ ఓపెన్ అయినటువంటి పేజీలో ఖాళీ బాక్స్లో పెన్షన్, మీకు ఎవరి పెన్షన్ యొక్క కార్డు అయితే కావాలో ఆ పెన్షన్ దాని యొక్క ఐడిని ఎంటర్ చేసి గెట్ కార్డ్ అనే ఆప్షన్ క్లిక్ చేసినట్లయితే మనకి ఈ విధంగా పెన్షన్ కార్డు డిస్ప్లే అవడం జరుగుతుంది. ఆ కార్డు మీకు ప్రింటింగ్ కావాలంటే పక్కన ఉన్నటువంటి ప్రింటింగ్ ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే ఆ పెన్షన్ యొక్క కార్డుని మీరు ప్రింట్ రూపంలో తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, వాలంటీర్స్ అందరు గమనించి మీ క్లస్టర్లో ఎవరికైతే పెన్షన్ కార్డులు రాలేదో ఆ కార్డులను మీ వెల్ఫేర్ అసిస్టెంట్ గారి లాగిన్లో ప్రింట్ తీసుకొని అందజేయండి. Thank you.